నిన్నటి రోజున బీఆర్ఎస్ నాయకులు మాట్లాడిన మాటలు అవాస్తవమని రుద్రంగి కాంగ్రెస్ నాయకులు అన్నారు. ఈ సందర్భంగా మార్కెట్ కమిటీ చైర్మన్ చెరుకుల తిరుపతి మాట్లాడుతూ ఇందిరమ్మ ఇళ్ల పట్టాల పంపిణీలో ఎలాంటి అవకతవకలు జరగలేదని అన్నారు. అర్హులకే ఇందిరమ్మ ఇళ్లు మంజూరయ్యాయని అన్నారు. బీఆర్ఎస్ నాయకులు ఉనికిని కాపాడుకోవడానికి కాంగ్రెస్ ప్రభుత్వంపై బురద చల్లుతున్నారని అన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలవడానికి రుద్రంగి అభివృద్ధికి అడ్డుపడుతున్నారని అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఒక్క నిరుపేద కూడా డబుల్ బెడ్రూమ్ ఇళ్లు రాలేదని, కానీ ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ చొరవతో 243 మంది నిరుపేదలకు ఇందిరమ్మ ఇళ్లు మంజూరయ్యాయని అన్నారు. అలాగే రుద్రంగిలో సీసీ రోడ్లు, డ్రైనేజీలు, ప్రభుత్వ ఆసుపత్రి నిర్మాణాలు జరుగుతున్నాయని అన్నారు. అలాగే ఏటీసీ కాలేజీకి, పోలీస్ స్టేషన్ కు నిధులు మంజూరు చేశారని గుర్తు చేశారు. గెలిచిన సంవత్సర కాలంలోనే దాదాపు 200 కోట్ల నిధులు రుద్రంగి గ్రామానికి తీసుకొచ్చి అభివృద్ధి చేస్తున్నటువంటి ఎమ్మెల్యేపై తప్పుడు ఆరోపణలు చేస్తున్న బీఆర్ఎస్ నాయకులకు ప్రజలే తగిన బుద్ధి చెబుతారని అన్నారు. నియోజకవర్గ అభివృద్ధి కోసం నిరంతరం కష్టపడుతున్న ప్రభుత్వంపై తప్పుడు ఆరోపణలు చేస్తూ అభివృద్ధిని అడ్డుకుంటే బీఆర్ఎస్ పార్టీ నాయకులకు తగిన గుణపాఠం చెబుతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీసీ గట్ల మీనయ్య, నాయకులు ఎర్రం గంగా నరసయ్య, తర్రే మనోహర్, గండి నారాయణ, గడ్డం శ్రీనివాస్, తర్రే లింగం, కుమరేష్ శంకర్, గండి అశోక్, సనుగుల గంగాధర్, పిడుగుల అచ్చిరెడ్డి, అంబటి శ్రీధర్, దువ్వక గంగాధర్, అక్కినపల్లి శ్రీనివాస్, నంద్యాడపు లక్ష్మీ నరసయ్య, ఆర్మూరు నరసయ్య, ఎర్రం రాజలింగం పాల్గొన్నారు.
మొలకలు వచ్చినా కానీ పకడ్బందీగా వెంట వెంటనే కలెక్టర్కు ప్రతి ఆఫీస్కు ఆదిశీనన్న ఫోన్ చేసుకుంటూ తొందరనే ఒడుచుకునే వరకు వాళ్ళకు ఇంత మంచి పని అయితే మేము పబ్లిక్లో ఉండం, ఏదన్నా ఒకటి ఇలాంటివి చేస్తేనే వాళ్ళ మీద నిందలు మోపాలనే అభిప్రాయం తప్ప వాళ్ళకు ఉనికి లేదు, వాళ్ళది ఏమి.
అదేవిధంగా 328 ఇండ్లు అట్లాంటిది, అదేవిధంగా ఇంకా ఏది రేషన్ కార్డులు ఈ ప్రభుత్వం మంజూరు చేస్తూ ఉంది. ఇవన్నీ ఒక్కటి వెనుక ఒకటి ఈ ప్రభుత్వం నుంచి ఆదిశీనన్న గారు మంజూరు చేయించుకుంటూ ఈ గడ్డ మీద తీసుకొస్తే మా ఉనికి ఏడా కోల్పోతామో అని ఏదో విధంగా ఆరోపించడం ఇది మానుకుంటే మంచిది. ఇప్పటికి మీ పార్టీ ప్రజలలో ఉంది అని మీరే నలుగురు డబ్బా కొట్టుకుంటున్నారు తప్ప మీ పార్టీ పరిస్థితి ఏందో మీరు ఒకసారి గమనించుకోండి. రాబోయే రోజులలో మీ ఉనికి అనేది అసలు మీ పార్టీ ఉంటుందో ఊడుతుందో నాలుగు ముక్కలు అవుతుందో కూడా తెలియని పరిస్థితి రాష్ట్రంలో కొనసాగుతుంది. మీరు దాని మీద దృష్టి పెట్టుకోరు తప్ప ఈ రైతులను అడ్డం పెట్టుకొని తప్పకుండా ఎన్ని వర్షాలు పడి మొలకెత్తినా కానీ మొలకలను కూడా కొంటామని ప్రకటన ఆల్రెడీ మంత్రి గారు విడుదల చేసిర్రు. అధికారులకు ఆదేశాలు ఆదిశీనన్న గారు ఇచ్చారు కాబట్టి రైతులు ఎలాంటి ఆందోళన చెందొద్దు.
కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ముఖ్యంగా గౌరవ వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ గారిని విమర్శించడం చాలా సిగ్గుచేటు. ఎందుకంటే ఒక ఉన్నతమైన స్థానంలో బీసీ ఉండడం ఓర్వలేక, ఎందుకంటే రుద్రంగి గ్రామ ముద్దుబిడ్డ అని మేము గర్వంగా చెప్పుకుంటున్నాం. ఎందుకంటే ప్రతి రైతు, ప్రతి మహిళా తల్లి ఇవాళ ఆయన కోసం తపన పడి ఇలా గెలిపించుకోవాలని ఒక యుద్ధ ప్రతిభగా అందరూ కలిసికట్టుగా కుల సంఘాలన్నీ ఐకమత్యమై ఇలా గెలిపించుకున్నారు. ప్రతి ఒక్క బిడ్డ ఇవాళ రుద్రంగి గ్రామంలో ఉన్నటువంటి మహిళా తల్లులందరూ మా కొడుకు అనే మా పెద్ద కొడుకు అనే ధీమతోటి వారి దీవెనతోటి గెలిచింది కాబట్టి ప్రతి ఒక్కరు మొన్న దీవించి ఒక మాట చెప్పంగానే వేల మంది మహిళలు ఇవాళ అతని పిలుపు మేరకు రుద్రంగి గ్రామంలో ఏ మీటింగ్ పెట్టినా ప్రతి ఒక్కరు తరలి వస్తున్నారు, తండోపతండాగా తరలి వస్తున్నారు. దాన్ని ఓర్వలేక ఇవాళ మీరు మాట్లాడడం చాలా ఆశాపదం తెలియజేస్తూ, అదేవిధంగా మీరు అభివృద్ధి గురించి మాట్లాడుతున్నారు. ఇవాళ రుద్రంగి గ్రామంలో గడిచిన 17 మాసాల్లో మొట్టమొదటిసారిగా సూరమ్మ ప్రాజెక్టును మీరు 10 సంవత్సరాలు ఒక దాదాపు 37 సార్లు ఇక్కడ నిరసన తెలియజేసినా కానీ మీరు ఏ ఒక్క రూపాయి కూడా కేటాయించకుండా ఇలా రైతులతో మాట్లాడిపించి మభ్యపెట్టి ప్రాజెక్ట్ పనులు ప్రారంభించకుండా మీరు దాన్ని ఎలక్షన్ల కోసమే మాత్రం వాడుకున్నారు. అదేవిధంగా ఇవాళ ఆసియాన గెలుచుతోటే సూరమ్మ ప్రాజెక్టును రైతులకు నీళ్లు అందించే విజయంలో, సాగునీరు అందించే విజయంలో ఇవాళ విజయం సాధించడం తెలియజేస్తూ, అదేవిధంగా రుద్రంగి గ్రామంలో ఏ మహిళా తల్లికి కూడా ఇల్లు లేకుండా ఉండాలనే ఉద్దేశంతో ఇలా పైలట్ ప్రాజెక్టుగా, పైలట్ మండలంగా తీసుకొని ఇలా రుద్రంగి గ్రామాన్ని ఎంచుకోవడం జరిగింది. ఇక్కడ ఇప్పటికి చెప్తున్నాం, 325 ఇండ్లు కాదు, ఇక్కడ ఉన్నటువంటి ఏ మహిళా తల్లికి కూడా భూమి లేకుండా కానీ వారిని గుర్తించి భూమి కొనుగోలు చేసైనా కానీ ఇక్కడ నీళ్లు నిర్మిస్తామని తెలియజేస్తూ, అదేవిధంగా ఇంకా ఎంతమంది అర్హులు ఉన్నారో ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, ఇక్కడ అధికారులు అందరూ పనిచేస్తారు, అధికారులు అందరూ చూస్తున్నారు, ఎవరెవరికి లేవో వారందరినీ గుర్తించి కూడా ఇల్లు ఇవ్వడానికి.
ఇండ్లు ఎన్నో రాష్ట్రంలో ఇచ్చినట్టు చెప్తుంది కాబట్టి రాష్ట్రంలో కాదు మన విలేజ్లో ఎన్ని వచ్చినో లెక్కలు చెప్పాలి. రాష్ట్రంలో ఇచ్చిన డబ్బులు పెట్టు మనం చెప్తున్నారు. మనం ఏదో ఢిల్లీకి పోవద్దు, గల్లీలో మన ఏందో చూసుకోవాలి ముందు. కానీ ఈ గల్లీలో లేకుండా ఢిల్లీ దాకా పోతుంది. మన నాయకులు మాట్లాడి, బీఆర్ఎస్ నాయకులు నేను మాట్లాడుతున్నారు. మన విలేజ్లో ఎన్ని ఇండ్లు వచ్చినాయో ఒకటిసారి లెక్క చెప్పాలి. దానికి ఏదో బిల్డింగులు ఉన్న వాళ్ళకి ఇల్లు ఇస్తుందంటే బిల్డింగ్ ఉన్న వాళ్ళకు ఒక బిల్డింగ్లో నాలుగు ఫ్యామిలీలు ఉంటే ఆ నాలుగు ఫ్యామిలీలకు వాళ్ళ ఇళ్ళకు ఏదో కోడలు వస్తే కొడుకులు కోడలు ఎక్కడ ఉండాలని వాళ్ళు గుర్తించి వాళ్ళ నాలుగు ఫ్యామిలీలకు ఒక బిల్డింగ్ ఉన్నా కానీ ఇల్లు ఇవ్వాల్సి వచ్చింది. అదే కావాలని కాంగ్రెస్ కార్యకర్తకి ఇల్లు ఇచ్చిందని చెప్పడం అది కరెక్ట్ కాదు. ఎవరో కాంగ్రెస్ కార్యకర్తకి ఇచ్చింది, దాన్ని రుజువు చేయాలి. ఒకటి ఏదో ఫస్ట్ అయితే నీ మండలంలో ఎన్ని డబ్బులు పెట్టి ఇప్పించినావు నీ పాలన ఉన్నప్పుడు అది చెప్పు. కానీ మేము రాష్ట్రంలో ఇస్తున్నాం, ఏ కాంగ్రెస్ వాళ్ళు మేము కట్టించిందని కలగేసుకున్నాం చెప్పడం అది కరెక్ట్ కాదని.
రుద్రంగి మండల కేంద్రంలో ప్రెస్ మీట్ పెట్టి గౌరవనీయులు పెద్దలు ప్రభుత్వ విప్ రుద్రంగి ముద్దుబిడ్డ ఆదిశీనన్న గారి మీద విమర్శించడం అంటే, ఆకాశం ఎత్తున్న ఆదిశీనన్న విమర్శించడం అంటే మీకు ఏమాత్రం సబబు కాదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ దాన్ని తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ పక్షాన ఖండిస్తూ ఉన్నాం. అంతేకాదు, ఆయనకు రాజకీయాలతో సంబంధం లేకుండా, పార్టీలతో సంబంధం లేకుండా ప్రతిసారి కూడా సీనన్న గారు చెప్తా ఉన్నారు, పార్టీలతో సంబంధం లేకుండా ప్రతి నిరుపేద మహిళకు ఇల్లు లేకుండా ఉండవద్దు. రుద్రంగి మండల కేంద్రాన్ని ఒక ఆదర్శ మండలంగా, ఒక మోడల్ మండల కేంద్రంగా తీర్చిదిద్దే విధంగా వారు అన్ని రంగాలలో కృషి చేస్తున్న వ్యక్తిని మీరు విమర్శించడం అనేది చాలా సిగ్గుచేటు. మీరు ఒక్కసారి ఆత్మవిమర్శనం చేసుకోవాలని సందర్భంగా తెలియజేసుకుంటూ నిజంగానే చెప్తా ఉన్నాం. మరే గడిచిన 17 నెలలలో ఏవేవి వచ్చినాయో మీకు తెలుసు. కానీ మీ ఉనికి కోసం ఏదైతే ఆరాటం ఉందో, బతుకు తెరువు ఏదైతే పోరాటం ఉందో, నిన్ను దాన్ని నిరూపించుకోవడానికి ఉనికి కోసం ఆరాటం తప్పితే మీ ప్రెస్ మీట్లో పసలేదు. ప్రజలల్లో కూడా మీరు అట్లా పోతే వ్యతిరేకులు అవుతారు. మీరు ఏదన్నా ఉంటే నిజంగా నిరుపేదలైన కుటుంబాలు ఉన్నాయనుకోండి, వారిని ఇవ్వండి. వారు కూడా చెప్తా ఉన్నారు, సీనన్న గారు, ఎమ్మెల్యే గారు కూడా చెప్తా ఉన్నారు, పార్టీలకు అతీతంగా తీసుకోండి, నిరుపేద అయితే ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు వచ్చే విధంగా. కాంగ్రెస్ అంటే నా కాంగ్రెస్లో నిరుపేదలు ఉన్నారా? ఏ పార్టీ అయినా, బీజేపీ కావచ్చు, టీఆర్ఎస్ కావచ్చు, ఇంకే పార్టీ అయినా కావచ్చు, నిరుపేదలు ఉన్న వాళ్ళని ప్రతి ఒక్కరిని కూడా గుర్తించండి. దయచేసి అటువంటి వాళ్ళు ఉన్నా కూడా వారు మీరు ఇవ్వండి. దయచేసి వీళ్ళకి ఇల్లు లేదు అని చెప్పండి, తప్పకుండా చేస్తాడు సీనన్న. అటువంటి వ్యక్తి మీద మీరు విమర్శించడం అనేది దయచేసి మానుకోండి. ఇక్కడైనా మానుకొని మీరు ప్రజలలో ఉండాలనుకుంటే ఆ వ్యక్తిపై విమర్శిస్తే ఇంకా మీరు ప్రజలలో లేకుండా పోతారని సందర్భంగా మీకు.